హాయ్ అండి, ఎలా ఉన్నారు?
రండి మేడం.
బాగున్నారా?
బాగున్నాం మేడం.
సో హలో అండి, ఎందుకంటే ఈరోజు ఎంట్రో చెప్పలేదు, మిమ్మల్ని విష్ చేయలేదు. Welcome back to our channel Colours of Life. Close చేస్తున్నాము, తీసేస్తున్నాము అంటే
ఆ! యాక్చువల్లీ మొత్తం క్లోజే చేసేసి ఏమంటే ఆన్లైన్ కొంచెం నడుస్తుంది కదా, అదే చేద్దాం అనుకున్నా. కానీ చాలా మంది అయితే వాళ్ళ ఓన్ షాప్ లెక్క ఫీల్ అవుతున్నారండి.
అవును, మేము నేను సడన్ గా యూట్యూబ్ లో ఇట్లా స్క్రోల్ చేస్తుంటే మీ వీడియో కనిపించింది, షాప్ తీసేస్తున్నాము అని అనగానే కాల్ చేశాం కదా మీకు.
అందులో చాలా మంది <chuckles> అవును. హ్మ్. అవును. ఆ! నైట్ చేశారు ఆ రోజు. సార్ కూడా మాట్లాడారు, హాఫ్ అన్ అవర్ మాట్లాడారు.
అదే అసలు ఏమైంది,
ఏమైనా మనీ కావాలంటే కూడా మీరు సర్దుబాటు చేస్తా అని చెప్పారు. మా ఇంటి ఓనర్ ఆ!
అసలు షాక్ అనమాట. ఎందుకంటే మీరు హోల్సేల్ ప్రైస్ లో ఇస్తుంటారు కదా, మా ఫాలోవర్స్ కి చాలా ఇష్టం కూడా.
అవును.
సడన్ గా ఒక్కసారి షాప్ తీసేస్తున్నామంటే నాకు అసలు ఏం అర్థం కాలేదు.
అందరు అదే షాప్లో ఉన్నారు మేడం. షాప్కి వచ్చి విజిట్ అయ్యి తీసుకున్నారని ఎవరి ఫేస్లో అయితే స్మైల్ లేదు.
అవును,
అందరూ ఓన్ బ్రదర్ వెళ్ళిపోతున్నాడు అన్న ఫీలింగ్లోనే ఉన్నారు అందరూ.
ఫీలింగ్ మాకు అట్లానే ఉండింది. ఎందుకంటే మీరు అక్కడ గడ్డనారంలో స్టోర్ కూడా మేమే ఫస్ట్ వీడియో చేస్తున్నాము, చాలా బాండింగ్ ఉండేది.
హ్మ్. ఆ! ఫస్ట్ వీడియో మీతోటే. బయట కూడా ఎక్కువ ఏం చేయలేదు, మీతోటి బాండింగ్ ఉన్నది.
సో ఇప్పుడు ఈ మధ్య మనం చేయలేదు, నాకు తెలిసి ఒక ఎయిట్ మంత్స్ అట్లా అయింది అనుకుంటా వీడియో చేయలేదు.
హ్మ్. ఆ! చేయలే. ఆ! అవునవును. హ్మ్.
సడన్ గా ఒక షాక్ లాగా మొన్న షాప్ తీసేస్తున్నాము అన్నారు.
<chuckles>
ఇప్పుడు ప్రెసెంట్ పరిస్థితి ఏంటి అది చెప్పండి.
మన <chuckles> ప్రజెంట్ అయితే ఇప్పుడు అన్ని మళ్ళీ మనము మన సిస్టర్స్ అని పిలిచినాక రేట్లు అయితే అవే రేట్లు ఉంటాయి. మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ తీసుకునే ఏమి ఉండదు. ఫస్ట్ నుంచి మనం ఏదైతే రేట్ ఫాలో అవుతున్నామో అదే ఇస్తాము. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైస్ ఉంటుంది. అది మనం షాప్ తీసేస్తున్నాం కూడా చాలామంది ఒక ఈ మనం ఏమైనా బాధలో ఉన్నామంటే మన దగ్గర నుంచి ఫోన్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయరు. అట్లాంటిది మీరు కావాలంటే హెల్ప్ చేస్తున్నారు.
చా
మా ఇంటి ఓనర్ కూడా మీకు ఎంత డబ్బు కావాలో చెప్పిస్తా, నాకు బ్యాంక్ ఒకటి చాలన్నాడు. వేరే మహబూబ్నగర్ నుంచి లాయర్ ఉన్నారు. లాయర్ సార్ సుశీల మేడం అని టీచర్ ఉంటుంది. వాళ్ళు ఫ్యామిలీతో పాటు వచ్చి ఒక యాభై లక్షలు కావాలని ఇస్తాం, మాకు షూరిటీ వద్దు ఏమొద్దు, మేము ఇస్తాము, నువ్వు కంటిన్యూ చేయని. అంటే మనం మనం అంటారు కదా, మనం కష్టాలు ఉన్నప్పుడు మన వాళ్ళు ఎవరో తెలుస్తుందని.
తెలుస్తుంది కదా, నిజం.
ఇప్పుడు నేను తీసేస్తున్నా అంటే మామూలుగా ఎంత తెలిసిన వాళ్ళైనా మన బంధువులైనా కానీ మనం ఫోన్ చేసి లిఫ్ట్ చేయరు. అట్లాంటిది మనతోటి ఏం బాండింగ్ అంటే కొంత బాండింగే, ఆ బాండింగ్లో కూడా అంత ఓన్ చేసుకున్నారంటే ఇప్పుడు మనం ఏం సంపాదించుకున్నా సంపాదించుకోవో తెలియదు కానీ ఇదైతే సంపాదించుకున్నాం.
అదే అదే అవును, కొంతమంది మంచి మంచి మిత్రులను అనుకోవచ్చు అట్లాంటిది.
అందరూ ఓన్ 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 బ్రదర్ లెక్క. <chuckles> అందే అదే ఆఫర్లు పెట్టాం, మంచి ఆఫర్లు ఇస్తున్నాం.
నాకు ఇప్పుడు ఒక డౌట్ అడగాలనుకున్నాను. ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేశారు, దీని గురించి పక్కన పెడితే అసలు మీరు ఎందుకు తీసేయాలనుకున్నారు?
అవును. అంటే ఆన్లైన్ ప్రజెంట్ అది నడుస్తుంది మేడం. కాబట్టి త్రీ ఇయర్స్ అయిపోయింది. మనం అనుకున్నాం కదా ఇంత తక్కువ రేట్లో ఇస్తే పెట్టుబడులకు కానీ దానికి ఇచ్చే వాళ్ళు వస్తారు, మనం తక్కువ ప్రాఫిట్ తోటి తీసుకున్న గెటాన్ గెటాన్ అవుతాం అనుకున్నాం.
బాగా తీసు
అదే చూసాం one year two three years చూసాం కానీ పెద్ద ఇంప్రూవ్మెంట్ ఏం లేదు.
కాలేదు
ఎందుకంటే మన మన మైండ్ బ్రెయిన్ అంతా దీని మీద వేస్ట్ చేసుకునే బదులు ఫ్యూచర్ వేరే దాంట్లో చూసుకుంటే బెటర్ ఏమో అని అలా అనుకున్నామండి.
అలా అనుకున్నారు.
ఎందుకంటే మనకు ఓన్ మ్యా హ్యాండ్లూమ్స్ మ్యానుఫ్యాక్చర్ ఉంది కదా పవర్లూమ్, ఆ దాంట్లోనే పెంచుకోవచ్చు.
ఎందుకనంటే అవునవును అవును
లేదంటే వేరే ఫీల్డ్ ఏమైనా ఇంకా చూసుకుందాం అనుకున్నా కానీ ఇంత ఇంతమందిని వదిలిపెట్టుకొని పోయి అది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఇది మామూలు అంటారు కదా, ప్రజల కొరకు ప్రజల చేత పరిపాలించే ప్రజాస్వామ్యం అని. ఇప్పుడు ఇది మా సిస్టర్స్ కోసం ఓపెన్ చేస్తాం. ఇంతకుముందు లేక పెద్ద షాప్ లేదండి, చిన్న షాపే పెట్టాము.
కొత్తపేట ఎక్కడ పెట్టారో మళ్ళీ రీచ్ మనకి.
కొత్తపేట లక్ష్మీ వైట్ హౌస్ అండి, అందరికీ ఐడియా ఉంటుంది. Lakshmi White House metro pillar number one six four zero opposite ఉంటుంది. ఇది ఓన్లీ సిస్ మా సిస్టర్స్ కోసం పెట్టాము. మీరు ఓన్ అనుకున్నారు కాబట్టి పెట్టాము, మీకోసమే ఉంటుంది.
అదే.
ఒకవేళ నేను ఫ్యూచర్లో అటు ఇటు లేకున్నా కానీ, ఎందుకంటే మా వేరే వర్క్ మొగల వర్క్ వెళ్ళిపోతున్నాము, ఏమైనా సిస్టమ్ ఉంటుంది.
ఆహాహాహా.
రేట్లు ప్రైజ్లు అన్ని వీడియోలు వస్తాయి, అవే ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలన్నా వెళ్ళి తీసుకోవచ్చు.
ఓకే ఓకే సో ఎప్పుడు హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు.
ఇది ఓన్లీ మీకోసమే ఒక చిన్న షాప్ తీసుకొని పెట్టాము అంతే. ఇప్పుడు ఇంతమందిని బా ఇంతమంది కోసం పెట్టాము అంతే.
యాక్చువల్గా అయితే వీవర్స్ అనమాట వాళ్ళు. సో వీవర్స్ మనందరికీ మంచి తక్కువ ప్రైస్లో ఇవ్వాలని గడ్డనరంలో స్టోర్ అయితే స్టార్ట్ చేశారు. మంచి సపోర్ట్ వచ్చింది, కానీ అందరికంటే చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేవి. అప్పుడు మేము కూడా అనేవాళ్ళం మీకు ఎట్లా ప్రాఫిట్ ఉండదు అని.
అవును
కానీ ఏం కాదు, మనము ఎక్కువ లాభాలకు ఆశపడి బిజినెస్ చేయొద్దు, ఉన్నంతలో మంచి ఇద్దామని చెప్పి దాదాపు త్రీ ఇయర్స్ బాగానే కంటిన్యూ చేశారు.
అవును త్రీ ఇయర్స్
కానీ అనుకున్నంత అంటే మనం కూడా చేసేది మన పొట్ట కోసమే, ఏది చేసినా.
రీచ్ కాలేదు. పొట్ట కోసం అంటే అంటే మనం కూడా ఒకసారి బ్యాక్ చూసుకుంటే వెనక చూసుకుంటే మనకు కూడా ఒక మాట అనిపిస్తుంది కదా, ఏం త్రీ ఇయర్స్ ఇంత తక్కువ రేట్లు ఇచ్చి కూడా ఏం ఇంప్రూవ్మెంట్ లేకపోతే మళ్ళీ ఒక మాట మనకు కూడా అనిపిస్తుంది.
అవును అవును, ఏదైనా జాబ్ చేసుకున్నా మంచిగా సంపాదిస్తున్నారు కదా, మనం దీంట్లో ఉండి ఏం చేయట్లేదు అని.
అదే ఇంత ఇన్వెస్ట్ చేసి అవును
సో ఇప్పుడైనా నిజానికి మీరు వచ్చి చూడండి, మేము చెప్పడం కాదు కానీ మంచి క్వాలిటీ ఇస్తూ హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు.
క్వాలిటీ నచ్చితేనే తీసుకోండి, అట్లా ఏమీ లేదు.
మీ అందరి కోసం మళ్ళీ రీసెంట్గానే స్టార్ట్ చేశారు, ఇప్పుడు టూ డేస్ అనుకుంటా.
టూ డేస్ అయింది, టూ డేస్.
మీరు ఒకసారి వచ్చి చూసి వీడియో చూడండి, వీడియోలో కూడా ప్రైజెస్ అన్నీ కూడా చెప్ చెప్పారు. మంచి బెస్ట్ క్వాలిటీ ఇస్తారు. మీ సపోర్ట్ అయితే ఇప్పుడు చాలా చాలా అవసరం. సపోర్ట్ ఇవ్వడం కంటే కూడా మంచి కలెక్షన్ మనకి ఇస్తూ ఉంటారు.
అవును ఓకే, కలెక్షన్ చూద్దాం ఇప్పుడు.
ఫస్ట్ వెరైటీ అయితే చూద్దాం.
ఇది మంగళగిరి ఫ్యాన్సీ అండి, with zari checks, zari weaving border, పైన డిజిటల్ ప్రింట్.
Okay ఓకే
ఆఫర్లో ఇస్తున్నామండి. ఫోర్ హండ్రెడ్ వన్ సారీ తీసుకుంటే ఫోర్ హండ్రెడ్, త్రీ సారీస్ తీసుకుంటే ట్రిపుల్ నైన్లో వస్తాయండి.
ఓకే విన్నారు కదా, ఆఫర్ ఏంటంటే ట్రిపుల్ నైన్కి త్రీ శారీస్ ఇస్తారండి. కాకపోతే మళ్ళీ ఒక్క చీర కావాలి అని అడుగుతారు కదా, అలాంటప్పుడు మాత్రం ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఒక్క చీర. ఆఫర్లో తీసుకోవాలి అంటే త్రీ శారీస్ ఖచ్చితంగా తీసుకోవాలి.
క్లాత్ కూడా చూసుకోండి, మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుంది. మనం ఎప్పుడు ఇచ్చినా బెస్ట్ క్వాలిటీ ఇస్తాం, బెస్ట్ ప్రైస్ ఇస్తాం. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్
దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఎల్లో కలర్, అన్ని మంచి colours, bottle green colour, navy blue,
navy blue, purple ఒకటి.
per
ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీయండి, డిజైన్స్ ఉంటాయి కదండి, స్క్రీన్ షాట్ తీస్తే మీకు ఈజీ అయిపోతుంది.
ఇది వచ్చేసి ప్యారెట్ డిజైన్ వస్తుంది.
ఇది ఇంకొక డిజైన్ అండి. అంటే మనకి ట్రిపుల్ నైన్కి త్రీ శారీస్ అనుకున్నాం కదా ఆఫర్లో.
మీరు ఏ డిజైన్లో అయినా అందులో ఒకటి అందులో ఒకటి అయినా తీసుకోవచ్చు.
అవును, త్రీ టు ఫోర్ డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్లో ఏదైనా మనకు నచ్చింది ఒకటి సెలెక్ట్ చేసుకుంటే, ఏవైనా ఒక త్రీ శారీస్ సెలెక్ట్ చేసుకుంటే మనకు ఆఫర్లో వచ్చేస్తుంది. ఎవరికైనా పెట్టుబడికి ఇవ్వాలన్నా, కొంచెం మనకి బయటికి వెళ్ళినప్పుడు రెగ్యులర్ వేర్గో అట్లా కట్టుకోవాలన్నా కూడా మంచి ఇదొక డిజైన్.
ఇది పీకాక్ బార్డర్ వస్తుంది, టూ సైడ్ బార్డర్.
దీనికైతే టూ సైడ్స్ ఉన్నాయి, సేమ్ బార్డర్ ఉంది. ప్రతి డిజైన్కి కలర్స్ ఉన్నాయి,
ఒకే డిజైన్లో మూడైనా తీసుకోవచ్చు, దాంట్లో ఒకటి దాంట్లో ఒకటైనా తీసుకోవచ్చు, ఏవైనా తీసుకోవచ్చు.
మన చాయిస్. ఇంకా
దీంతో పాటు ఒక ఆఫర్ ఉంది మేడం. మీరు త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్లో పర్చేస్ చేస్తే త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం మేడం.
ఆహా three to five thousand bill చేస్తే three percent discount ఉంది.
Three percent discount. Five thousand నుంచి టెన్ థౌసండ్ లోపు చేస్తే four percent.
Okay,
Ten thousand పైన మీరు ఎంత చేసినా కానీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఇవి ఇంకా ఎక్స్ట్రా ఆఫర్స్ అన్నమాట మనకి.
ఎక్స్ట్రా ఆఫర్ మనం ఇచ్చేదే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. అందులో మళ్ళీ ఇప్పుడు ఈ ఆఫర్ మాత్రం కొన్ని రోజులే ఉంటుంది ఈ డిస్కౌంట్.
ఓకే, ఇవన్నీ
ఇది వన్ గ్రామ్ సెమీలోనే ఇంకా సెమీ వస్తుందండి. క్లాత్ అయితే మంచిగా ఉంది, సాఫ్ట్ ఉంది. ఇది వచ్చేసి జస్ట్ ఓన్లీ ఫోర్ నైంటీ నైన్లో ఇస్తున్నామండి.
Four ninety nine rupees.
Four ninety nine. మీకు క్లాత్ అయితే ఏమో స్టిఫ్గా ఉండదండి,
మెత్తగా ఉంది, సాఫ్ట్ ఉంది చూడండి.
క్లాత్ బాగుంది, క్వాలిటీ బాగుంది. కావాలంటే మీరు షాప్కి వచ్చినా చూసి తీసుకోవచ్చు. ఇప్పుడు four ninety nine just.
ఫోర్ నైంటీ నైన్ అన్నారా? Okay, Shipping charges అయితే అడిషనల్గా పే చేయాలండి.
ఇది పళ్ళు. Shipping charges all over India sixty rupees madam. Delivery మాత్రం వన్ వీక్ పడుతుంది.
ఆహా
కాల్స్ అయితే చేయొద్దండి ప్లీజ్, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ పెట్టండి, రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి. ఇది బ్లౌజ్. రిప్లై అయితే కొంచెం లేట్ అవుతుందండి, ఒక త్రీ ఫోర్ అవర్స్ లేట్ అయినా కానీ వెయిట్ చేయండి.
ఎందుకంటే ఒకటే పనిగా కాల్ చేస్తుంటే మళ్ళీ ఇటు కూడా అటెండ్ అవ్వలేరు.
మీరు పెట్టిన మెసేజ్ మళ్ళీ టైమింగ్ మారిపోతుంది, పెట్టి కూడా ప్రయోజనం ఉండదు. చేస్తామంటే మెసేజ్ టైమింగ్ మారిపోయి ఇంకా లేట్ అవుతుంది. మేము టైం ప్రకారం చూసుకుంటూ వస్తాము అలా. దీంట్లో ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. Just only four ninety nine.
Four ninety nine.
ఇది వచ్చేసి చందేరిలో లెనిన్ లెనిన్ వస్తుందండి. క్లాత్ అయితే మెత్తగా ఉంది, క్లాత్ సాఫ్ట్ ఉంటుంది.
ఓ బాగుంది, లెనిన్ సాఫ్ట్ ఉంది.
ఆఫీస్ వేర్కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి.
అవును,
ఇప్పుడు ఎట్లాగో సమ్మర్ వస్తుంది కాబట్టి బాగుంటుంది.
సమ్మర్కైనా బాగుంటుంది, ఆఫీస్ వేర్కైనా చాలా బాగుంటుంది.
ఇదంతా ప్రింట్ కాదు, జెరీ లైన్స్ వస్తుంది, వీవింగ్.
ఫ్లవర్స్ మటుకి డిజిటల్ ప్రింట్లో, తర్వాత జరీ వీవింగ్ లైన్స్ ఇచ్చారు క్లాత్లోనే.
శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుందండి.
బాగుంది సాఫ్ట్గా.
ఇది పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, leaf design. Just only three sixty.
Three sixty అంతే, Three sixty రూపీస్లో అండి
Three sixty. మీకు ఈ ఆఫర్లో ఇంత మంచి కలెక్షన్ అయితే ఎక్కడ దొరుకుతుందండి ఈ ఆఫర్లో.
అస్సలు.
మీరు క్లాత్ కూడా కావాలంటే చూసుకోండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.
చాలా బాగుంది. మీరు వచ్చి చూస్తే కనుక ఇంకా సెట్ సెట్ కొనుక్కుంటారు.
ఆఫర్ కూడా ఉంది అట్లా.
అలాంటి
మళ్ళీ త్రీ థౌసండ్ చేసిన వాళ్ళకు ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ చేసిన వాళ్ళకు ఇంకా కొంచెం బెనిఫిట్ వస్తుంది కొద్దిగా. అంటే సేల్ చేసుకునే వాళ్ళకి కొంచెం ఈజీ అవుతుంది, పెట్టుబడి పెట్టే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.
ఎక్కువ పర్చేస్ చేస్తే మనకు ఆఫర్స్ కూడా వస్తాయి.
ఇవి కలర్స్.
త్రీ సిక్స్టీ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి చీరలు.
ఇది వచ్చేసి డోలా సారీస్ అండి. క్లాత్ అయితే సాఫ్ట్ మంచిగా ఉంది. బార్డర్ కూడా మంచి డిజైన్ వచ్చింది, చిన్న డిజైన్ వీవింగ్.
వీవింగ్ మంచి black and maroon colour combination చూసారా? అక్కడ ఆఫ్ వరకు కూడా మనకి ఇట్లాగా ఈ కలంకారీ ఫిగర్ డిజైన్ అంటాం కదా, ఇట్లా నాట్యం చేస్తున్న విధంగా రకరకాల థీమ్తో ఉంటాయండి ఇవన్నీ కూడా.
పళ్ళు కూడా బాగా వచ్చింది.
బాగుంది.
బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది. Just only four ninety nine.
Four ninety nine only. బయట ఎంత కాస్ట్ ఉందో మీరు ఇంకా గెస్ చేయొచ్చు. క్లాత్ కూడా మంచిగా క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఇంత తక్కువ ప్రైస్లో మంచి చీరలు
పెట్టుబడి పెట్టడానికి అయితే బెస్ట్ కలెక్షన్ అండి.
ఇంకా బాగున్నాయి కదా.
ఈ క్లాత్ ఇంకా సాఫ్ట్ ఉంటుందండి, చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీకు ఇది కూడా చూస్తే పట్టు ఫీలింగ్ వస్తుందండి. అంటే జెరీ వీవింగ్ లైన్స్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పై సైడ్ స్మాల్ లైన్స్,
సాఫ్ట్గా బాగుంది. మిడిల్లో చూసుకుంటే మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి, కలంకారీ ఫ్లోరల్. పళ్ళు బ్లౌజ్ పింక్ లోనే, చీరంతా ఇలా చాలా
మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. సేమ్ ఉప్పాడ పట్టు చీరలు ఉంటుంది, అలా వచ్చింది బార్డర్ అయితే.
డిజైన్.
పళ్ళు ఎక్సలెంట్ ఉంది,
బ్లౌజ్ ప్లెయిన్, పింక్ ప్లెయిన్ ఇచ్చారు.
ప్లెయిన్ వచ్చింది, లైన్స్ కంటిన్యూ వస్తుంది.
ఇది
ఫైవ్ ట్వంటీ ఫైవ్ రేట్ వచ్చేసి
కలర్స్ చూద్దాం. ఆహా, five twenty five rupees.
five twenty five just.
మీరు చక్కగా హోల్సేల్ ప్రైస్లో ఒక్క చీర కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది.
పోస్ట్ చార్జెస్ వచ్చేసి సిక్స్టీ పడుతుంది ఆల్ ఓవర్ ఇండియా.
ఆహా
మీరు వన్ సారీ తీసుకుంటే సిక్స్టీ అండి, టూ తీసుకుంటే ఎయిటీ, త్రీ తీసుకుంటే హండ్రెడ్, అలా ఈచ్ సారీకి ట్వంటీనే పెరుగుతుంది.
ఆహా ఇండియన్ పోస్ట్లో
ఒకవేళ ఆర్టీసీ కావాలన్నా ఇస్తాము, కానీ ఒక టూ డేస్ టైం పడుతుంది. దాని చార్జెస్ దానికి తక్కువలో వస్తాయి చార్జెస్. ఇవి ఎక్సలెంట్ కలర్స్. ఇది వచ్చేసి డోలాలో అండి, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే. చిన్న బార్డర్ వస్తుంది, పైన కింద సేమ్ బార్డర్, అంతా లోటస్ డిజైన్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్లో సెల్ఫ్ డిజైన్ ఉంది.
ఓకే,
Just only three ninety nine.
three ninety nine only,
ఇది ఇంకో కలర్ అండి, same rate price three ninety nine.
same price. Okay, ఎన్ని పీసెస్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చా?
సింగిల్ కలర్ ఎన్నైనా తీసుకోవచ్చు.
ఆహా, ఓకే
మనకు స్టాక్ కూడా ఫుల్గా అవైలబుల్ ఉంది, అటు చూడండి ఒకసారి.
ఓకే ఓకే.
మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్నదండి. క్లాత్ వచ్చేసి మీకు మంగళగిరి టైప్లో వస్తుంది, ఇట్లా
అంటే సెల్ఫ్ డోరీ వస్తుంది కదా, అలా అన్నమాట.
గ్యాప్ బార్డర్ స్టైల్. ఇక్కడ వచ్చేసి స్మాల్ వస్తుంది, ఇక్కడ బిగ్ సైజ్ వస్తుంది.
White white with purple బాగుంది, మంచి ట్రెండింగ్ చీరలు.
purple మీకు బయట అయితే సిక్స్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి. మన దగ్గర వచ్చేసి just only four hundred fifty rupees, four fifty.
Four fifty rupees.
మంచి క్వాలిటీ అండి, మీరు బయట ఏదైతే చూస్తారో అదే ఉంటుంది ఒరిజినల్ క్వాలిటీ. ఇది పళ్ళు,
Blouse plain.
Blouse plain వస్తుంది, border continue. Just only four fifty. ఇది ఓన్లీ సింగిల్ కలరే.
క్వాంటిటీ అట్లా ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు.
క్వాంటిటీ ఎన్నైనా తీసుకోవచ్చు, పది ఇరవై ముప్పై ఎన్నైనా తీసుకోవచ్చు.
ఇలా చూడండి, ఇలాంటివి ఇంకా సెట్స్ చాలానే ఉంటాయి.
ఇంకా ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి ఇంకా.
ఎన్నైనా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫోర్ ఫిఫ్టీ ఉంది.
ఇది కూడా చాలా ట్రెండింగ్ డిజైన్ అండి. కాకపోతే ఇంతకుముందు మనకు బ్లాక్లో వచ్చింది, ఈసారి వచ్చేసి వైట్ అండ్ పర్పుల్ కాంబినేషన్ వచ్చింది.
పర్పుల్ ఇచ్చి
బార్డర్ ఇలా వస్తుంది.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, మంచి ఫైన్ క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది.
బాగుంటుంది.
మీరు క్లాత్ పట్టుకొని చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఇచ్చేది మంచి క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ ప్రైస్ ఉంటుంది. మళ్ళీ ఇంత తక్కువ రేటు కదా, క్వాలిటీ వేరే అవసరం లేదు.
అస్సలు అలా ఉండదు, బెస్ట్ ఉంటుందండి క్వాలిటీ. మీరు ఒకసారి పర్చేస్ చేసి చూడండి, వచ్చి చూడండి, లేదంటే.
ఇది పళ్ళు. మనం నియర్ బై కూడా ఇప్పుడు రోడ్ మీదకి వచ్చేస్తాం, ఇక్కడ దగ్గరలో అందరికి అందుబాటుకి వచ్చేస్తాము.
అవును.
మీరు ఈజీ ఇక్కడికి వచ్చేసి విక్టోరియా కాడికి మా అష్టలక్ష్మి గుడి ఉంది కదా, అక్కడ నుంచి అయినా రావచ్చు ఈజీగా.
ఇదైతే ఎంతండి?
Just only four sixty, four sixty.
Four sixty అంతే.
ఇది క్లాత్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ ఉంటుందండి.
నెక్స్ట్
టిష్యూ ప్లస్ సిల్క్ రెండు మిక్స్ అయినట్టు ఉంటుంది. సాఫ్ట్ సిల్క్ టిష్యూ డిజైన్ కూడా చూసుకోవచ్చు. అంతా మనకు మల్టీ నెమలి ఫించం ఉన్నట్టు వచ్చింది ఆ కలర్లో.
ఓపెన్ చేయి. ఇలా చూడండి, ఇలా ఉంటుంది.
ఇలా వస్తుంది సారీ మొత్తం.
Digital print plus weaving, semi stiff ఉంటుంది క్లాత్, బాగుంటుంది. ఇది పళ్ళు.
ఇది పళ్ళు, blouse brocade blouse, just only six zero nine.
ఇలా
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు చూపించింది ఒకటి, ఇది ఒకటి,
ఇది కొంచెం మెహందీ గ్రీన్ లాగా ఉంది.
డార్క్ మెహందీ గ్రీన్.
ఆరు వందల తొమ్మిది రూపాయలు అంతే.
అవును, ఇది వచ్చేసి ఫ్యాన్సీ చెన్నూరి సిల్క్ అండి, ఒరిజినల్ కాదు, ఫ్యాన్సీ చెన్నూరి సిల్క్. మీకు ఇన్స్టాలో అయితే ట్రిపుల్ నైన్ వరకు సేల్ చేస్తున్నారు. మన దగ్గర వచ్చేసి just only five twenty five.
Five twenty five ఉంది. ఇవి కూడా ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉన్న చీరలు, బాగుంటుంది క్లాత్. సమ్మర్ కి కూడా బాగుంటుంది క్లాత్ అయితే.
క్లాత్ మెత్తగా ఉంటుంది. బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అలా వస్తుంది మేడం. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే, Blouse colours ఉంటాయి.
Just only five twenty five.
Five twenty five colours ఉన్నాయి. కలర్స్ చూద్దాం.
ఇది పీకాక్ గ్రీన్ వస్తుంది,
Red red black బాగుంది.
Red black.
Just ఏ చీర నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసి ఒక టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేయండి. కాల్స్ అయితే అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఇక్కడ స్టోర్లో బిజీగా ఉంటారండి. మీకు వాట్సాప్లో తప్పకుండా రిప్లై ఇస్తారు, ఆన్లైన్ సర్వీస్ చక్కగా ఇస్తారు.
ఇప్పుడు ఈ డిజైన్లో కలర్లు అండి, సేమ్ ఇవే కలర్లు ఈ డిజైన్లో కూడా ఉంటాయి. ఈ డిజైన్ సేమ్ కలర్సే, డిజైన్ ఈ డిజైన్ వస్తుంది.
కొంచెం
మీకు ఏ అలా అని తీసుకోవచ్చు. ఇది ఇది ఎక్స్ ఇది ట్రెండింగ్ ఎప్పుడైనా పిచ్ why design, ఇది కూడా సేమ్ సేమ్ కలర్స్ వస్తాయి దీంట్లో కూడా.
Okay
Just only five twenty five. దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉంటాయి. గ్యాప్ బార్డర్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ డిజిటల్ ప్రింట్, ఇదంతా zari weaving lines,
okay, colour కూడా బాగుంది, లైట్ కలర్.
అఫీషియల్ లుక్ వస్తుంది.
చూడండి ఇలా చీర అయితే చాలా బాగుంది.
సారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. పై సైడ్ ఒక two and half inch border, zari కూడా నీట్గా ఉంది వీవింగ్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ వస్తుంది కంటిన్యూ.
Just జస్ట్ ఓన్లీ సిక్స్ జీరో నైన్లో వస్తుందండి.
colours ఉంటాయి. సిక్స్ జీరో నైన్ అండి, ఆరు వందల తొమ్మిది రూపాయలు.
కాంబినేషన్ అయితే బాగుంటుంది. లైట్ గంధం కలర్, ఎల్లో కాదు గంధం కాదు, మిక్స్ ఉంటుంది, మంచిగా ఉంది కలర్స్. ఇది కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ అండి.
డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయో చూసారా.
ఇవి colours six zero nine.
Next చూద్దాం.
ఇవి వచ్చేసి మంచి చందేరి అండి,
చందేరిలో ఆల్ ఓవర్ వీవింగ్ అండి.
వీవింగ్ వస్తుంది.
వీవింగ్తో పాటుగా మనకి డిజిటల్ ప్రింట్స్లో ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. లైట్ పిస్తా గ్రీన్ షేడ్ బాగుంది.
ఇదంతా జెరీ వీవింగ్ వస్తుందండి. బుట్ ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ బుటీ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. ఇది ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంటుందండి. అన్ని చూపించలేను, షాప్ విజిట్ అయితే చూసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ ఇది సిక్స్ జీరో నైన్.
ఓకే.
ఇది వచ్చేసి లెనిన్ అండి. లెనిన్లో చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇలా ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వస్తుంది. ఇది ప్లాస్టిక్ మిర్రర్, పై సైడ్ కూడా సేమ్ వస్తుంది.
ఓకే, బాగుంది చూడండి మనకి.
ఎక్సలెంట్గా ఉంటుందండి. మార్కెట్లో కూడా ఇంక ఇంతవరకు ఎక్కడ చూసుండరు.
బార్డర్లో కూడా నీట్గా చిన్న మిర్రర్ అట్లా ఇచ్చి బాగుంది. ఇది సింగిల్ అండి, సింగిల్ కలరా?
సింగిల్ కలర్ అంటే దీంట్లో కలర్స్ ఉన్నాయి కానీ అన్ని ఓపెన్ చేసి చూపించలేము, టైం చాలా పడుతుంది.
ఓకే.
ఈ ఈ కలర్లో అంటే ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అట్లా పది డిజైన్స్ ఉన్నాయి.
ఆహా, సరే సరే. ఎంత అండి కాస్ట్?
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం, ఇలా వస్తుంది.
ఓకే,
మీరు క్లాత్ పట్టుకుంటే ఫీల్ తెలుస్తుంది అసలు. ఈ క్వాలిటీ అయితే బయట థౌసండ్ తక్కువ ఎవరు ఇవ్వరు. మనం ఇప్పుడు కంబ్యాక్ వస్తున్నాం కాబట్టి ఆ కంబ్యాక్ ఆఫర్లు ఇస్తున్నాం. Just only triple six, triple six.
triple six, ఆరు వందల అరవై ఆరు.
ఇవి కూడా ఆఫర్లు ఇస్తున్నామండి. ఇంతకుముందు మనం టూ థౌసండ్ టూ హండ్రెడ్ అట్లా ఆ రేంజ్ అమ్మిన సారీస్ జస్ట్ ఓన్లీ ఇప్పుడు ట్రిపుల్ నైన్లో ఇస్తున్నాం.
ఆహా,
కంచి బార్డర్ వస్తుంది. ఇవి కంచి సెమీ, క్లాత్ కూడా బాగుంటుంది. జస్ట్ ఓన్లీ ట్రిపుల్ నైన్లో వస్తుంది. మీకు ఏ పోస్ట్ చార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి.
ట్రిపుల్ నైన్. ఓకే.
మీకు ఏది కావాలో మార్క్ చేసి పెట్టండి. కాల్స్ మాత్రం చేయొద్దండి ప్లీజ్. అడ్రస్ అయితే డీటెయిల్గా ఉంటుంది. Lakshmi White House, Kothapet, N T R Nagar, metro pillar number వచ్చేసి one six four zero opposite ఉంటుంది. మీరు లక్ష్మీ వైట్ హౌస్కి ఎంట్రీ అవుతానే మెట్లు ఎక్కేటప్పుడు పైకి చూస్తే కనిపిస్తుంది. సెకండ్ ఫ్లోర్లో మన షాపు. జస్ట్ ఓన్లీ ట్రిపుల్ నైన్లో వస్తాయి. ఇవి వచ్చేసి కంచి వన్ గ్రామ్లో సెమీ అండి. మీ క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. బయట మార్కెట్లో మీకు seventeen hundred, eighteen hundred, one thousand triple nine కూడా సేల్ చేస్తున్నారు. మన దగ్గర వచ్చేసి just only one two double nine, one two double nine, twelve ninety నైన్లో వస్తుంది.
ఇంకా థర్టీన్ అనుకోండి, ఇంకా ట్వెల్వ్ నైంటీ నైన్ మాత్రమే. ఇది అంటే జస్ట్ శాంపిల్కి ఒక పీస్ మనకి ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
అంటే ఒక్కొక్క డిజైన్కి ఒకటే ఉంటుంది కదా, అన్ని ఓపెన్ చేసి చూపించలేము.
డిజైన్స్ ఉంటాయి. అదే అంతే. పెట్టుబడులకో చిన్న ఫంక్షన్స్కో అయితే ఎక్సలెంట్ ఉంటాయండి. ఇంకా కలర్స్ డిజైన్స్ చూపిస్తూ ఉంటారు, ఒకసారి చూడండి ఏదైనా.
ఇది బ్లౌజ్. దీంట్లో ఇంకొక ఆఫర్ ఉంది మేడం. మీరు టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది దీంట్లో.
ఆహా, ఈ వెరైటీ మట్టుకి.
ఈ వెరైటీ మటుకు.
ఓకే, డిజైన్స్ ఇక్కడ చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో.
ఇది పర్పుల్ కలర్ మేడం, చాలా ట్రెండింగ్ ఉన్నది. ఇది కూడా ఇప్పుడు ఈ రేట్కి ఇచ్చేస్తున్నాం, ట్వెల్వ్ నైంటీ నైన్కి ఇస్తున్నాం. బయట మీకు వన్ థౌసండ్ ట్రిపుల్ నైన్ వరకు సేల్ చేస్తున్నారు. ఇవి పేస్టల్ కలర్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఆఫ్
ఒక్కొక్కటి తీస్తుంటాను చూడండి.
ఆఫ్ వైట్ బాగుంది.
కాల్స్ అయితే చేద్దండి ప్లీజ్. ఇది వచ్చేసి టిష్యూ కాదండి, సెమీ పట్టే వస్తుంది, కాకపోతే జెరీ చెక్స్ వస్తుంది.
కొంచెం గద్వాల్ లాగా బార్డర్ ఇచ్చారు.
గ్యాబ్ గద్వాల్ స్టైల్. ఇది వీవింగే.
Twelve ninety nine అండి.
Twelve ninety nine.
ఒక్క చీర తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి. ఇందులో ఈ వెరైటీలో రెండు చీరలు తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తారంట.
ఈ సిల్వర్, మొత్తం సిల్వర్.
మొత్తం సిల్వర్లో sea green, antique gold, silver.
ఈ రేట్లో మీకు ఎక్కడ దొరకవండి.
ఇది చూడండి ఎంత బాగుందో, ఆఫ్ వైట్కి పీచ్.
ఇట్లా కూడా ఉంది.
ఇట్లా చాలా ఉన్నాయండి. స్టోర్కి వస్తే మాత్రం మీరు ఇంకా చాలా తీసుకోవచ్చు. డిజైన్స్ చూసి మరీ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి సెమీ పట్టు, ఇది కూడా సెమీ పట్టు. ప్రజెంట్ అన్ని ట్రెండింగ్ ఉన్నాయి అన్ని. పేస్టల్ కలర్ అయితే బాగా నడుస్తుంది. ఇవి కలర్స్. ఇవి వచ్చేసి పేస్టల్ కలర్స్ అండి, బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడైతే పర్పుల్ బార్డర్ వస్తుంది. ఇది కుట్టు వర్క్ వస్తుందండి, మీనా వర్క్, చాలా సన్న డిజైన్ వస్తుంది. మీకు బయట ఇవైతే సెవెన్ థౌసండ్కి టూ సారీస్ చేస్తున్నారండి. మన దగ్గర వచ్చేసి just only two thousand ninety nine.
Two thousand ninety nine rupees.
Light weight ఉంటున్నాయి సారీస్. మీకు ఈ ప్రైస్ అయితే ఎక్కడ దొరకవండి. సింగిల్ రేట్, సింగిల్ సారీ ఇదే రేటు, టూ సారీస్ కూడా ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
సేమ్ పట్టు చీర ఉన్నట్టు ఉంటుందండి.
డిజైన్ చాలా బాగుంది. అసలు ఈ కలర్ అయితే లైట్ పీచ్కి లావెండర్ మ్యాచింగ్ తీసుకున్నారు. అది కూడా కొంచెం మీడియం బార్డరే.
ఇది పళ్ళు,
బ్లౌజ్
బ్లౌజ్ ఇలా వస్తుంది ప్లెయిన్. కుట్టు వర్క్ సారీస్ అండి, మీనా వర్క్. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూసుకోండి, లైట్ వెయిట్ ఉంటాయి సారీస్, మంచి ఫినిషింగ్ ఉంటుంది.
దీంట్లో కలర్స్ డిజైన్స్.
అవునండి,
Two thousand ninety nine rupees, two one అనుకోండి ఇంకా.
two thousand ninety nine. Two saris టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇందాక ఫస్ట్ చూపించాను కదా ఆ క్వాలిటీది.
అది
ఇప్పుడు ఇవైతే కొంచెం అయితే వెయిట్ ఉంటాయి, కొద్దిగా లైట్గా వెయిట్ ఉంటాయి. ఇందాక ఫస్ట్ ఓపెన్ చేసిన ఈ ఈ క్వాలిటీ.
అది పీచ్ కలర్లో చూసాం కదా.
ఇవన్నీ లైట్ వెయిట్, కాంబినేషన్ కూడా బాగుంటుంది.
కొత్తగా ఉన్నాయి, అంటే ప్యూర్ పట్టుకి దగ్గరగా అట్లా ఉంది క్లాత్.
అలా ఉంటుంది. ఇందాక చూపించిన same design, double nine,
Two zero double nine. అదే రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ Shipping.
free shipping.
ఏ వెరైటీస్కి అయితే చెప్తున్నారో వాటికి మాత్రమే అండి ఫ్రీ షిప్పింగ్ అనేది.
కొంచెం క్లియర్గా చూసి ఆర్డర్ చేసేసుకోండి. ఇదండి వీడియో చూసారు కదా, ఈ ఆఫర్స్ అన్నీ కూడా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్సే. మీరు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, లేదంటే స్టోర్కి వస్తే ఇంకా మరీ మంచిది. స్టోర్లో ఇంకా న్యూ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి, అన్నీ కూడా ఆఫర్లోనే ఇస్తున్నారు. ఏదైనా కూడా చక్కగా ఒకటి తీసుకున్న హోల్సేల్ ప్రైస్లోనే వచ్చేస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.